Praise the Lord. నిజమైన స్వరం, మే ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఐదో వచనము. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఈ వాక్యము యెషయా ప్రవక్త ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు అనేక సంవత్సరముల క్రితమే వ్రాయించి ఉన్నారు. అలాగే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా లేఖనములను నెరవేర్చి ఆయనే తనకు తానుగా మన కొరకు తన ప్రాణాన్ని అర్పించడానికి లోకానికి వచ్చి ఉన్నాడు. ఆయన మన పాపముల కొరకు మనము పొందవలసిన దెబ్బలను, అలాగే మనం పొందవలసిన శ్రమను మనకు బదులుగా ఆయన అనుభవించి ఉన్నాడు. కనుక ఆయన పొందిన దెబ్బల చేత మనకు విడుదల దయచేసి ఉన్నాడు. తనకు తానుగా రిక్తుడయ్యాడు. మనం ఈరోజు సంతోషంగా ఆనందంగా ఉంటున్నామంటే ఆయన మన కొరకు చేసిన త్యాగమే. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఆయన కార్చిన రక్తము చేత మన పాపముల నుండి విడుదల వచ్చింది. ప్రియమైన దేవుని సంగమా, క్రీస్తు యేసునందు ఉంటే ఏ శిక్షావిధి కూడా మనకి ఉండదు. ఆయన యందు ఉంటూ ఆయన మాటలు గైకొని ఆయన అడుగు జాడల్లో నడవాలని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు. ఆయన ప్రతి ఒక్క దెబ్బకు కారణము మనమే. ఇక మీదట మనము పాపము చేయకుండా పరిశుద్ధులుగా జీవిస్తూ ఆయనకి మంచి పేరు తేవాలని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అనేక ఆత్మలు రక్షించాలని మన పట్ల గొప్ప బాధ్యతను ఆయన పెట్టి ఉన్నారు. కనుక ఈ వాగ్దానము మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.